వాళ్ళు పర్మిషన్ ఇస్తే కానీ మీరు రాలేబోయే. ఇప్పుడు మీ ఎవరు స్త్రీలు తక్కువ అంచనా ఏరమ్మా ఎవరన్నా మాతా రమాబాయి గారు అసలే. కానీ ఇక్కడ చిన్న విషయం, చిన్న ట్రిక్ ఉంది. ఏంటంటే జనరల్గా ఆడవాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు, మగవాళ్ళు తక్కువ బతుకుతారు. అంటే ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళు తక్కువ బతుకుతారని చెప్పట్లేదు, కానీ ఇది మాత్రం వాస్తవం. ప్రపంచం మొత్తంలో కూడా ఆఫ్రికా కానీ, అమెరికా కానీ, లండన్ కానీ, చైనా కానీ, ఇండియా కానీ, ఎక్కడైనా సరే ఆడవాళ్ళు కనీసం భర్త చనిపోయిన 20 సంవత్సరాల వరకు బతికే ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు రమాబాయి గారు ముందే చనిపోయారు. దీనివల్ల అంబేద్కర్ వల్ల చాలా ప్రెషర్ పడింది ఆవిడ మీద అని అనుకోవచ్చు ఇండైరెక్ట్గా. అయితే నా చిన్న అబ్జర్వేషన్ ఏంటంటే తమ్ముడు రాజేష్, రమాబాయి గారి ట్రస్ట్ కూడా రమాబాయిలు ఉన్నా లేకపోయినా, ఎవరు ఎట్లా ఉన్నా అంబేద్కర్ అంబేద్కర్ అయ్యేవాడు. ఎవరు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసే పొజిషన్లో అయితే ఎవరు లేరు. ఆయన ఎప్పటికైనా సరే సూర్యుడే. చెయ్యి అడ్డు పెట్టి సూర్యకాంతిని ఎలా ఆపలేమో రమాబాయి గారు. కానీ రమాబాయి గారు తక్కువ అంచనా వేయట్లేదు, కానీ రమాబాయి గారు యొక్క కంట్రిబ్యూషను, చాలామంది కంట్రిబ్యూషన్, బరోడా మహారాజ్ కంట్రిబ్యూషన్ చాలా ఉంది. కానీ వాళ్ళందరూ ఉన్నా లేకపోయినా అంబేద్కర్ ఎప్పటికైనా సరే మేధావి అయ్యేవాడు. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు లేట్ అయ్యేవాడేమో అంతే, మేబీ 1 or 2 years అటు ఇటు, మేబీ ఒక డిగ్రీ అర డిగ్రీ తక్కువ, బట్ గ్యారంటీగా పెద్ద మనిషి అయ్యేవాడు, అయ్యాడు కూడా. సరే, మరి ఇంకా ఆయన గురించి మాట్లాడాలంటే పెద్ద గ్రంథం అయిపోద్ది. ఉదాహరణకి స్త్రీలు ఎంత పవర్ఫుల్ అంటే మా ఇంట్లోనే చాలా పవర్ఫుల్, మా వైఫ్ చాలా పవర్ఫుల్, మా వైఫ్ చెల్లి కూడా పవర్ఫుల్, మా వైఫ్ అక్క పవర్ఫుల్, మా పిల్లలు ఎంత పవర్ఫుల్ చూడు. నా పిల్ల ఒకటి పైలట్, విమానం నడుపుతుంది. కారు నడుపుతావా అంటే కారు కాదు విమానం నడుపుతావా అంటారు. రెండోది అయితే ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్స్లో క్యాంపెయిన్ చేయడానికి వెళ్ళిందమ్మా బీజేపీ గవర్నమెంట్ తరఫున, క్షమించండి. అయితే రమాబాయి గారు, సారీ మీ రజనీ గారు ఎప్పుడు ఓ చిన్న మాట అంటా ఉన్నారు, మాకు ఆర్థికంగా సహాయం చేయండి, ఆర్థికంగా సహాయం చేయండి, మీరు చాలా బలహీనులు అని. స్త్రీలు బలహీనులే కానీ ఆర్థికంగా బలహీనులు కాదు. మీరు తలుచుకుంటే ఎంత చేయగలరు. మీరు ఎప్పుడు చూడుతున్నారు కాబట్టి ఆర్థికంగా మంచి ఒక సోర్స్ ఆఫ్ మీకు లైవ్లీహుడ్ కాకుండా ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కావాలన్నారు కాబట్టి అదే మేడం మీరు తెలుగులో చెప్తున్నారు, ఇంగ్లీష్లో చెప్తున్నారు.
చూడు ఎలా ఉంటుందని లేడీస్ మాట్లాడేవారు, ఇంట్లో అసలు మాట్లాడేవారు. అర్జున్ గారు ఉన్నారా? మేము మాట్లాడుతుందండి. మీరు ఇక్కడ ఎలాగే ఉంటే అక్కడ వెళ్తే ఇంట్లో ఇంకా మాట్లాడతారు. చెప్పరు అలాగా. మీరు చెప్పండి, చెప్పాలా? అంచేత మీకు ఏమన్నా సహాయంగా చేయాలని ఎప్పటి నుంచి అడుగుతున్నారు కాబట్టి ఈ సభాముఖంగా మా ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు ఏమన్నా చేయూతిస్తే ఇద్దరం కలిపి ఏదన్నా మీకు సహాయం చేద్దాం అనుకుంటున్నాం. నేనైతే సొంతగా ఆ మెషిన్ ఎంతకు వస్తుందో నాకు తెలియదు, కానీ లక్ష వస్తుందమ్మా, లక్ష ఉంటుందమ్మా. లక్ష లోపు ఉంటే మాత్రం నేను ఇచ్చేస్తా లక్ష. ఇంకా గట్టి పట్టణమ్మా. ఇంకా రెండు చేసి ఉంటే 2 లక్షలు ఇచ్చేవాడు. 1 లక్ష సర్దుకుంటాను.